శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఆగస్టు 25వ తేదీ varaha jayanthi వచ్చింది. సొంతింటి కల తొందరగా నెరవేర్చుకోవటానికి, పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, బ్యాంకు లోన్లు తొందరగా రావటానికి varaha jayanthi రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు వరాహ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఆగస్టు 25వ తేదీ varaha jayanthi వచ్చింది. varaha jayanthi సందర్భంగా చాలా కాలంగా సొంతింటి కల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు తొందరలోనే సొంతింటి కల నెరవేర్చుకోవటానికి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్లు ఏవైనా తొందరగా కొనుక్కోవటానికి, పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, బ్యాంక్ నుంచి ఎడ్యుకేషన్ లోన్ కానీ హోమ్ లోన్ కానీ ఏవైనా సరే లోన్లు తొందరగా శాంక్షన్ కావటానికి కొన్ని సులభమైన శక్తివంతమైన విధి విధానాలు పాటించాలి. ఆ విధి విధానాలు ఏంటంటే, మీ గృహంలో పూజా మందిరంలో భూమిని ఉద్ధరిస్తున్న వరాహస్వామి ఫోటో పెట్టుకోవాలి. అంటే వరాహస్వామి వారు తన దంతంతో భూమిని ఎత్తుతున్నట్టుగా ఫోటో ఉంటుంది. ఆ వరాహస్వామి ఫోటో తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. ఒకవేళ ఈ ఫోటో దొరక్కపోతే ఏం చేయాలి? ఫోటో దొరక్కపోతే కనుక ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద తడి గంధంతో కానీ, తడి సింధూరంతో కానీ, ఎర్రచందనంతో కానీ గుండ్రంగా ఒక రూపు గీసి ఆ రూపునే వరాహస్వామిగా భావించుకోవాలి. మీకు దొరికితే వరాహస్వామి ఫోటో పెట్టుకోండి, అద్భుతం. దొరక్కపోతే తమలపాకు మీద ఇలా గుండ్రంగా ఒక రూపు గీసి దాన్నే వరాహస్వామి రూపంగా భావించుకోండి. వరాహస్వామి ఫోటోకి కానీ ఆ రూపుకి కానీ పూజ ఎలా చేయాలంటే, ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత తెల్లటి పుష్పాలతో పూజ చేయాలి. తెల్లటి పుష్పాలు ఆ ఫోటోకి కానీ తమలపాకు మీద ఉన్నటువంటి ఆ రూపుకు కానీ వేస్తూ ఓం శ్రీ వరాహ రూపాయ మహావిష్ణవే నమః అని 21 సార్లు చదవాలి. ఓం శ్రీ వరాహ రూపాయ మహావిష్ణవే నమః. అలా 21 సార్లు మంత్రం చదివిన తర్వాత కర్పూర హారతి ఇవ్వాలి. ముద్ద కర్పూరంతో కానీ పచ్చ కర్పూరంతో కానీ హారతి ఇచ్చి దద్యోజనము, చక్కెర పొంగలి నైవేద్యం పెట్టాలి. ఆ నైవేద్యాలు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే వరాహస్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సొంతింటి కల సాకారం అవుతుంది. పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి బయటపడచ్చు. అలాగే మంత్రశాస్త్రంలో varaha jayanthi రోజు ఖచ్చితంగా చదువుకోవాల్సిన ఒక శక్తివంతమైన మంత్రం చెప్పారు. ఆ మంత్రం చాలా శక్తివంతమైంది. కోట్ల అప్పులున్నా సరే ఆ అప్పుల నుంచి తొందరగా బయటపడటానికి ఈ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. అతి తొందరలోనే కోట్ల అప్పుల నుంచి బయటపడటానికి, అలాగే పెద్ద మొత్తంలో ధనం మీకు అడ్జస్ట్ అయ్యి చక్కగా ఇల్లు కొనుక్కోవటానికి లేదా ఇల్లు కట్టుకోవటానికి కూడా ఆ మంత్రం అద్భుతంగా సహకరిస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువస్వః భూపతయే భూపతిత్వం మేదేహి దాపయ స్వాహ. ఇది మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం నమో భగవతే వారాహ రూపాయ భూర్భువస్వః భూపతయే భూపతిత్వం మే దేహి దాపయ స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, సొంతింటి కల బాగా ఆలస్యం అవుతున్న వాళ్ళు 108 సార్లు ఈ మంత్రం చదువుకోండి. ఈ మంత్రం చదువుకోలేని వాళ్ళు, ఈ మంత్రం పెద్దగా ఉందని భావించే వాళ్ళు సులభమైనటువంటి మంత్రమైనా సరే చదువుకోండి. ఓం నమో భగవతే వారాహ రూపాయ మహావిష్ణవే నమః మంత్రమైనా చదువుకోండి. అలాగే varaha jayanthi రోజు ఖచ్చితంగా అన్నదానం చేయండి. వస్త్రదానం చేస్తే మంచిది. అన్నదానము, వస్త్రదానం ఈ రెండిట్లో ఏది చేసినా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మనకి ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఏం చెప్పారంటే varaha jayanthi రోజు ఇంకొక శక్తివంతమైన దానం చెప్పారు. ఆ దానం ఇస్తే మనసులో ఏ కోరికున్నా తొందరగా నెరవేరుతుంది. ఆ దానం ఏంటంటే ఒక రాగి చెంబు తీసుకోండి. ఆ రాగి చెంబులో గంగాజలం పోయండి. ఆ గంగాజలంలో పసుపు, కుంకుమ, అక్షింతలు, కొన్ని పుష్పాలు వేయండి. ఆ రాగి చెంబు చుట్టూ కొన్ని మామిడాకులు చుట్టండి. ఆ తర్వాత రాగి చెంబు మీద కొబ్బరికాయ ఉంచి ఎక్కడైనా దేవాలయంలో పంతులు గారికి ఆ రాగి చెంబు దానం ఇవ్వండి. దీన్ని కలశ దానం అంటారు. చాలా శక్తివంతమైన దానం. varaha jayanthi రోజు ఈ కలశ దానం ఎవరైతే ఇస్తారో వాళ్ళకి అతి త్వరలోనే వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చుకోవచ్చని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఇలా ఆగస్టు 25 varaha jayanthi రోజు వరాహస్వామిని పూజించండి. అత్యంత శక్తివంతమైన కలశదానం ఇవ్వండి. సొంతింటి కల సాకారం చేసుకోండి. పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి బయటపడండి. బ్యాంకు లోన్లు తొందరగా శాంక్షన్ అయ్యేలా చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యేష్ఠమాసంలో వచ్చే పండుగల విశిష్టత ఏంటో, జ్యేష్ఠమాసంలో వచ్చే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త జాతక దోషాలు, దరిద్రాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యేష్ఠమాసము విష్ణుమూర్తికి శివుడికి ఇద్దరికి ఇష్టమైన మాసం. ఎవరైనా జ్యేష్ఠమాసంలో శివలింగానికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తూ తామర పుష్పాలతో పూజ చేసినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జ్యేష్ఠమాసంలో కొన్ని ప్రత్యేకమైన పర్వదినాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది మే 29వ తేదీ గురువారం వచ్చింది. ఆ రోజు రంభావ్రతము. మే 29 గురువారం రంభావ్రతం. ఈ సందర్భంగా ఎవరైనా అరటి చెట్టును పూజించినట్లయితే అరటి చెట్టు కింద పార్వతీదేవి చిత్రపటం లేదా శివపార్వతుల చిత్రపటం పెట్టి దీపాన్ని వెలిగించి అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేసినట్లయితే జాతకంలో ఉన్న కుజదోషాలు తొలగిపోతాయి. వివాహ దాంపత్యపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి మే 29 గురువారం రోజు పెళ్లి కావలసిన అమ్మాయిలు కానీ పెళ్ళైన మహిళలు కానీ దగ్గరలో ఉన్న అరటి చెట్టు దగ్గరకు వెళ్ళండి. అరటి చెట్టు దగ్గర ముగ్గు వేసి దీపం వెలిగించండి. అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. జాతకంలో కుజదోషాలు తొలగిపోతాయి. వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. రంభ అంటే అరటి చెట్టు అని అర్థం. రంభ అంటే పార్వతీదేవి అని అర్థం. అరటి చెట్టు దగ్గర శివపార్వతుల ఫోటో పెట్టి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయటం ద్వారా పార్వతీదేవి అనుగ్రహం కలిగి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశపాపహర దశమి అనే పేరుతో పిలుస్తారు. ఇది కూడా చాలా శక్తివంతమైన రోజు. ఇది జూన్ 5వ తేదీ గురువారం వచ్చింది. జూన్ 5వ తేదీ గురువారం దశపాపహర దశమి. దశపాపహర దశమి రోజు తాళపత్ర గ్రంథాలలో చెప్పిన ఒక శక్తివంతమైన పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళ ఇంట్లో అష్టలక్ష్ముల అనుగ్రహం ఉంటుంది. 10 రకాలైన పాపాల్ని పోగొట్టే శక్తి మాత్రమే కాదు, అష్టదరిద్రాలు పోగొట్టి అష్టైశ్వర్యాలు కలిగింపజేసే శక్తి దశపాపహర దశమికి ఉంది. ఈ దశపాపహర దశమి రోజు అంటే జూన్ 5వ తేదీ గురువారం రోజు ఏం చెయ్యాలంటే, ఎవరైనా సరే ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ తీసుకోండి. ఆ పళ్ళెంలో నీళ్లు పోయండి. ఆ నీళ్లల్లో మల్లెపూలు ఉంచాలి. ఒక్కొక్క మల్లె పువ్వు ఆ నీళ్లల్లో ఉంచుతూ ఓం గంగాదేవి అయి నమః అని మనసులో స్మరించుకోండి. అలా 108 మల్లెపూలు తీసుకొని ఒక్కొక్క మల్లె పువ్వు ఆ పళ్ళెల్లో ఉన్న నీళ్ళలో ఉంచుతూ ఓం గంగాదేవి అయి నమః అని చెప్పుకోవాలి. అలా 108 సార్లు ఓం గంగాదేవి అయి నమః అని చెప్తూ ఆ పళ్ళెంలో ఉన్న నీళ్ళల్లో 108 మల్లెపూలు ఉంచండి. ఆ పళ్ళాన్ని పూజా మందిరంలో ఉంచండి. మర్నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసి ఆ పళ్ళెంలో ఉన్నటువంటి 108 మల్లెపూలు కూడా తీసుకొని ఒక తెలుపు రంగు వస్త్రంలో ఉంచి వాటితో పాటు ఒక రూపాయి నాణెం కూడా ఉంచి మూటగట్టండి.
ఆ మూటని మీ ఇంటికి ఈశాన్యం వైపు కానీ, నైరుతి వైపు కానీ, ఆగ్నేయం వైపు కానీ మట్టి తీసి ఆ మూట అందులో ఉంచి మట్టి కప్పేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంట్లో సభ్యులందరికీ ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. విశేషమైనటువంటి రాజయోగం కలుగుతుంది. దశపాపహర దశమి రోజు ఈ విధి విధానం పాటించాలి. అదేవిధంగా జూన్ 6వ తేదీ శుక్రవారం నిర్జల ఏకాదశి. ఆ రోజు ఇంట్లో వడపప్పు పానకం ఇష్టదైవానికి లేదా విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడితే సమస్త శుభాలు చేకూరతాయి. జూన్ 6 శుక్రవారం నిర్జల ఏకాదశి రోజు ఎవరైనా సరే నీటి కుండ దానం ఇచ్చినట్లయితే జాతక దోషాలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. అలాగే జూన్ 6 శుక్రవారం నిర్జల ఏకాదశి రోజు తులసి కోట దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. అలాంటి దీపాలు 11 తులసి కోట దగ్గర వెలిగించండి. అంటే 11 మట్టి ప్రమిదలు తులసి కోట దగ్గర ఉంచి ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగించినట్లయితే సంవత్సరం మొత్తం కూడా విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే జూన్ 11వ తేదీ జ్యేష్ఠ పౌర్ణమి, ఏరువాక పున్నమి అంటారు. ఆ రోజు ఎవరైనా సరే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆడవాళ్ళు మర్రి చెట్టు దగ్గర దీపం పెట్టినా, మర్రి చెట్టుకు ప్రదక్షిణలు చేసినా సమస్త శుభాలు చేకూరతాయి. కాబట్టి జ్యేష్ఠ మాసంలో రంభావ్రతము, దశపాపహర దశమి, నిర్జల ఏకాదశి, జ్యేష్ఠ పౌర్ణమి ఈ ప్రత్యేకమైనటువంటి పర్వదినాల్లో ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.